ప్రియ భగవద్బంధువులారా, అమ్మా న్యూస్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భగవద్బంధువులందరికీ ఆశీర్వాదాలను అందిస్తూ మనం గురు పౌర్ణమి ఉత్సవం చాలా విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. స్వామివారి అనుగ్రహంతో కొన్ని వందల మందికి, వేల మందికి అన్నదానాన్ని, అలాగే దాదాపుగా కొన్ని వేల మంది స్వామిని దర్శించే అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. రేపు సాయంత్రం మారుతి వ్యాయామశాల దగ్గర కలిగినటువంటి సాయిబాబా ఆలయంలో మొదటి సద్గురు దర్శనాన్ని అనుగ్రహం చేస్తూ ఉన్నాం. శివోహం.
Okay sir, continue.
అలాగే రాబోయే రోజుల్లో శ్రావణ మాసం చాలా విశేషవంతమైనటువంటి మాసం. ఆ మాసంలో కొన్ని పండుగలు మనం ఆచరిస్తూ ఉంటాం. కృష్ణాష్టమి, అలాగే వరలక్ష్మి వ్రతం శుక్రవారం నాడు మనం ఆచరించేటటువంటి ప్రక్రియ కలిగి ఉంది. వాటిల్లో కొన్ని విషయాలని మనం సవివరంగా తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. అలాగే శుక్రగ్రహ సంచారము, రవి సంచారము, అలాగే కుజ సంచారాన్ని కూడా కొంచెం తెలుసుకుంటూ, అలాగే మనకి ఈ కర్కాటక రాశిలో ప్రవేశించినటువంటి నవంబర్లో కర్కాటక రాశిలో మిథున రాశిలో ప్రవేశించేటువంటి కొన్ని యొక్క గ్రహస్థితులు, వాటి యొక్క సంచారాలని తెలుసుకుంటూ జూలై పదమూడు నుండి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా మీనరాశిలోనే శని వక్ర సంచారం చేయడం జరుగుతుంది. జూలై పదమూడు అంటే రేపటి రోజు నుండి, అలాగే నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా మీనరాశిలో వక్రగ్రహ సంచారం జరుగుతుంది శనికి. కనుక మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్త వహించవలసిందిగా సూచిస్తున్నాం. సహజంగా వారు ఏలినాటి శనిలో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల కొంత ఇంకా కొంత మేరకు వారికి కొన్ని ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశాలు కలిగి ఉన్నాయని సూచిస్తూ పండుగ వివరాలని మనం ఒకసారి తెలుసుకుందాం. శివోహం. ప్రియ భగవద్బంధువులారా, అమ్మ న్యూస్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భగవద్బంధువులందరికీ ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుండి శ్రావణ మాసం ప్రారంభం. ప్రతివాది భయంకర అన్నంగాచార్య వారి విశేషమైనటువంటి వర్ధంతి, అలాగే చంద్రోదయం శనివారం, నాగ చతుర్థి ఆండాల్ తిరువాడిప్పూర్ తిరుమల శ్రీవారి పురసైవారి తోటకు వేంచేయుట, అలాగే వాల్మీకిపురం అప్పలాయగుంటకు సంబంధించినటువంటి పట్టాభిషేక మహోత్సవం, శ్రీ వాయల్పాడు పట్టాభి రామస్వామి యొక్క పట్టాభిషేక మహోత్సవం, నారాయణవనం శ్రీ వీరభద్రేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవం నిర్వహించటం, అలాగే జూలై ముప్పయో తారీఖున కల్కి జయంతి చాలా విశేషవంతమైనటువంటిది. ఆగస్టు ఒకటో తారీఖు గోవిందరాజస్వామి అహోబిలం మఠంలోనికి వేంచేయుట, అలాగే రెండో తారీఖు ఆడి పదిహేడు శనివారం మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ యొక్క వర్ధంతి చాలా విశేషంగా నిర్వహించటం, మతత్రయ ఏకాదశి అనేటటువంటి చాలా విశేషవంతమైనటువంటి పండుగలు మనకి కలిసి వస్తూ ఉన్నాయి. అలాగే పదహారో తారీఖు ఆగస్టు కృష్ణాష్టమి, గోకులాష్టమి తిరుమల శ్రీవారి ఆస్థానంలో జరిపేటటువంటి తిథిని మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే సింహ సంహర సింహ సంక్రమణం ఆగస్టు ఆగస్టు పదిహేడో తారీఖు నాడు సింహ సంక్రమణం జరుగుతూ ఉంది. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశించడం జరుగుతూ ఉంది. హరిపద పుణ్యకాలం, కర్కాటక రాశి ప్రవేశమైనటువంటి హరిపద పుణ్యకాలం కూడా మనం మొన్న దర్శించాము. ఈ హరిపద పుణ్యకాలాన్ని మనం విశేషంగా కర్కాటక సంక్రమణం అంటాం. పదహారో తారీఖు జులై జరుగుతూ ఉంది. ఆ రోజు నుండి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చాలా విశేషాలు కలిగి ఉన్నాయి. కనుక మనం ఉత్తరాయణ పుణ్యకాలయన సంకల్పం చెప్పుకుంటాం కదా, అది పదహారో తారీఖు నుండి దక్షిణాయన పుణ్యకాలం అని సంకల్పాన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే పదహారు పదిహేడు ఆగస్టున సింహ సంక్రమణం జరగడం జరుగుతుంది. సింహ సంక్రమణం చాలా విశేషవంతమైనటువంటి రోజులు. అలాగే మనకి అమ్మవారికి విశేషంగా శ్రావణ శుక్రవారం ఎనిమిదో తారీఖు నాడు శ్రావణ శుక్రవారం, తొమ్మిదో తారీఖు శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పండగ, శ్రీ హయగ్రీవ జయంతి, విఖనస మహాముని జయంతి, ఋగ్వేదాని ఋగ్వేదుల యొక్క ఉపాకర్మ, తైత్తీర్యుల యొక్క ఉపాకర్మ ఆ రోజు నిర్వహించడం, పదో తారీఖు గాయత్రి జపాన్ని ఆచరించడం, విఖనసాచార్యుల యొక్క సన్నిధికి వేంచేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా వివరాలని, మాస వివరాలని తెలియజేస్తున్నాం. శివోహం.